ఎక్కువ మాట్లాడను, కానీ నాలుగు నెలల క్రితం, ఐదు నెలల క్రితం ఎన్నికలు జరిగినాయి. ఎమ్మెల్యేగా నేను నిలబడినా ఏమైందో మీ అందరికీ తెలుసు. ఇట్లే ఆ రోజు కూడా అనుకున్నాం, ఐజల ఇటువంటి ర్యాలీ, ఇటువంటి కాంగ్రెస్ జెండాల రెపరెప ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడు లేదు అనే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహించినాం. గెలుపుకు అతి చేరువలో ఉంటిమి. కానీ నాలుగైదు దినాల ముందు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, అవునా? కుట్రలు, కుతంత్రాలు, కులం పేరు మీద, మతం పేరు మీద విద్వేషాలు సృష్టించి విష ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ నాకేం ఎదారు లేదు, నేను ఓడిపోయి ఉండవచ్చు, కానీ పైన రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక మేము ఏదైతే చెయ్యాలనుకున్నామో, ఏదైతే ప్రజలకు చెప్పినామో అవన్నీ చేసుకునే అవకాశం వచ్చింది, ప్రభుత్వం వచ్చింది. ఈరోజు అదే ధైర్యాన్ని ఇవ్వడానికే స్వతహాగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మన ముందుకు వచ్చినారు. ఆ రోజైతే జరిగింది జరిగిపోయింది, పొరపాటు గ్రహపాటు లేదంటే మళ్ళీ చెప్తా ఉన్నా మీ అందరి సాక్షిగా వినేటోళ్ళందరికీ కూడా, నాదే ఏదైనా తప్పు ఉండి ఉండవచ్చు, నేను తప్పు చేసి ఉండవచ్చు, తప్పుకు శిక్ష చేసిండ్రు, నేను మానసిక వేదన అనుభవిస్తా ఉన్నా, సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తా, ఎటువంటి అనుమానం లేదు. నా నెత్తిన శని కూర్చుని ఉండొచ్చు, జరిగింది ఏదో జరిగిపోయింది. కానీ ఆ రోజు జరిగిన తప్పును సరిదిద్దుకునేకే వచ్చినటువంటి ఒక మాత్రమైన అవకాశం ఐదు నెలలకే వచ్చింది మనకు. ఐదు నెలలనే ఒక పరీక్ష ఫెయిల్ అయితే సప్లిమెంటరీ పరీక్ష ఉంటుంది, ఆరు నెలలకు ఉంటుంది. కానీ ఆరు నెలల కంటే ముందే నెల లోపలనే ఇన్స్టెంట్ ఎగ్జామ్ అని ఉంటుంది, అవునా కాదా? అట్లా ఇన్స్టెంట్ ఎగ్జామ్ లాగా మనకు పరీక్ష వచ్చింది పార్లమెంటు ఎన్నిక. ఇన్ని రోజులు ఓడిపోయిన దుఃఖంలా తల ఎత్తుకోలేక బట్టన్న దగ్గరకు ఒక్కరోజు పోలే, బట్టన్న ఏదడిగినా రాస్తాడు, పో సంపత్ తీసుకోపో, ఆర్టీఎస్కు కానీ కాలేజ్కు కానీ రోడ్లకు కానీ, ఈ బడపనాయలు ఆపినటువంటి ఆ మేరుకుంద రోడ్డు కానీ ఈ పెద్ద కాలువ బ్రిడ్జి కానీ కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చడానికి సిద్ధంగా ఉంటాడు. అట్లే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఎంత సన్నిహితంగా ఉంటారో మీ అందరికీ తెలుసు. సంపత్ కుమార్ రేవంత్ రెడ్డి ఎట్లుంటారు. అట్లా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అనేక మంత్రులు ఏది అడిగినా కాదనకుండా అలంపూర్కు ఐజకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఐదు నెలలైంది, పదిసార్లు కలిసింటా ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, ఒక్క కాగితం కానీ ఒక్క చిట్టి కానీ ఒక ఫోన్ చేయమని కానీ అడగడానికి మనసు ఒప్పలే, తల దించుకొని ఉన్నా నేను, మానసిక వేదంతో ఉన్నా, అడిగే నైతిక హక్కును కోల్పోయిననేమో అన్నటువంటి బాధలో ఉన్నా కనుక ఏది కూడా అడగలేకపోతా ఉన్నా.
అడిగితే ఏదన్నా తీసుకురాగలిగే సాన్నిహిత్యం కానీ చొరవ కానీ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ అటువంటి పరిస్థితులలో నైతికంగా అడిగే హక్కు కోల్పోయినా అనుకున్నా. అటువంటి పరిస్థితులలో ఐదు నెలలే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఈరోజు చెప్తా ఉన్నా మీ అందరి సాక్షిగా చారిత్రాత్మకమైన అయిజ సెంటర్లో చెప్తా ఉన్నా, రేపు పదమూడవ తేదీ రేపు పదమూడవ తేదీ కాంగ్రెస్ పార్టీకి, చేతి గుర్తుకు, రేవంత్ రెడ్డి నాయకత్వానికి, ప్రజా పాలనకు అండగా మన ప్రాంత పార్లమెంటు సభ్యుడిగా డాక్టర్ మల్లు రవి గారిని ఎన్నుకుంటే నేను రొమ్మిర్చుకొని తిరుగుతా. వేసే ప్రతి ఓటు సంపత్ కుమార్ కు ఆ రోజు జరిగిన పొరపాటును సరిదిద్దుకునే కాల్చి వచ్చిన అవకాశంగా ఉపయోగించుకొని ప్రజా పాలనలో అమలవుతున్న అనేక సంక్షేమ కార్యక్రమాలను మన ప్రాంతానికి ఇంకా ఎక్కువ తీసుకురావడానికి ఈ ప్రాంత ప్రజల ఆలోచనలు, ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కొరకు ఏం కావాలంటే అది రావాలంటే పదమూడవ తేదీ డాక్టర్ మల్లు రవి గారికి చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారిని బలపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడే నైతికంగా నాకు కూడా ధైర్యం వచ్చి ముందుకు పోగలుగుతా అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మన దగ్గర ఉన్నటువంటి పార్టీలు ఒక పార్టీ అయితే ఇంతవరకు పదేళ్ల నుంచి నేను ఈరోజు అడుగుతున్నా, అయిజ సెంటర్ల పదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, సర్పంచ్ నుంచి, వార్డు మెంబర్ నుంచి, కౌన్సిలర్ నుంచి, ఎంపీటీసీ, ఎంపీపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ముఖ్యమంత్రి అన్ని టీఆర్ఎస్ ఉండే కదా. సిగ్గు శరం ఉండాలి. ఏడేళ్ళు అయింది మన మేడుకున్న రోడ్డు, ఏడు మంది చచ్చిపోయారు ఇంతవరకు కాలే. ఈరోజు మనము మా ఉప ముఖ్యమంత్రి అడుగుతున్నాడు, ఏమైంది వా, ఇన్ని రోజులు ఏం చేసినావు, పెద్ద పెద్ద రోడ్లు వేసుకోకూడదా, సందులలో తిప్పుతున్నావు నాను, కావాలంటే రా అడుగు తీసుకపో రోడ్లకు పైసలు. ఏంది సందులు అంటే చూసిండు ఆ సందు, ఎందుకు తిరిగినాం సందు బందులల్లా? బ్రిడ్జ్ మున్సిపాలిటీ వాడే, కౌన్సిలర్ వాడే, చైర్మన్ వాడే, ఎమ్మెల్యే వాడే, ఎమ్మెల్సీ వాడే, అన్ని వాడే, ముఖ్యమంత్రి వరకు. కానీ ఇంత బ్రిడ్జి చేయలేని దరిద్రులు టీఆర్ఎస్ ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రకంగా అనేక సమస్యలు ఉన్నాయి, వాటన్నింటినీ తీర్చుకోవడానికి వచ్చినటువంటి అవకాశం ఇది. దాంతోపాటు అభ్యర్థులను చూడండి, BRS పార్టీ ఏడుంది ఉందా ఏమన్నా? ఎవరైనా ఉందా? ఖాళీ అయిపోయింది. నువ్వు ఇంకా బట్టన చెప్తాడు ఇప్పుడు బట్ట.